Hi friends, good morning. ఇదైతే morning vlog అనమాట. టైం వచ్చేసరికి క్వార్టర్ టు ఎయిట్ అవుతుంది. నేనైతే లేచి ఇప్పటికే హాఫ్ అన్ అవర్ అవుతుంది అనమాట. సో ఇంకా వంటింట్లోకి వచ్చేసాను. లేచి మార్నింగ్ లేచి అయితే ఇంకా రైస్ కడిగి పెట్టేశాను అనమాట. ఈరోజు కర్రీ ఏంటంటే పాలకూర పప్పు చేస్తున్నాను. విండోస్ తీస్తే కొంచెం వెలుతురు వచ్చేస్తుంది అనమాట. వావ్, ఎండ వచ్చేసింది కొద్ది కొద్దిగా. ఈ నెట్టెడ్ అయితే పెట్టేస్తాను, దోమలు వస్తాయని చెప్పేసి. సో పక్కనే వాకింగ్ చేస్తున్నారనమాట. సో డోర్లు కూడా ఓపెన్ చేసేద్దాం. మార్నింగ్ లేవగానే చెత్తబండి చెత్తబండి చెత్తబండి, ఇదే లొల్లి. బిజీ బిజీగా ఉన్నారు జనాలంతా. మనం కూడా బిజీ అయిపోదాం. ఈరోజు కర్రీ అయితే పాలకూర పప్పు చేస్తున్నాను అనమాట. సో పప్పు రెగ్యులర్గా చేస్తే బోర్ కొట్టేస్తుంది కదా, అందుకే వీక్లీ టూ టైమ్స్ అయితే కంపల్సరీ చేస్తాను అనమాట. మళ్ళీ రోజు పప్పు పప్పు అంటుంది భవిత. మిగతా టైం చిక్కుడుగాయ, క్యారెట్, బీన్స్ అట్లా చేస్తా. ఆలు కర్రీ వాళ్ళకి ఇష్టం అనమాట. నానికైతే చాలా ఇష్టం. ఇదివరకైతే ఇవన్నీ కలిపితే ఒక కట్ట అయ్యేదనమాట. ఎన్ని ఆరు కట్టలు వచ్చినాయి. కొత్తిమీర కట్ట కంటే అద్మానంగా ఉంది. సో పప్పు అయితే నానబెట్టేసిన. ఇంక ఇప్పుడు ఇవి పాలకూర కడిగేసుకొని వేసేసుకోవాలి. అన్నం అయితే పెట్టేసేద్దాం, ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. రైస్ పెట్టేసేసి ఒక పని అయిపోతుంది. దీంట్లో కొద్దిగా ఉప్పు, బేకింగ్ సోడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టేసి మా కన్ను లేచిండు. గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ అని. గుడ్ మార్నింగ్ లేవగానే మమ్మీని చూడాలన్నమాట. అప్పుడు కానీ వాడికి హ్యాపీ ఉంటుంది, డే స్టార్ట్ అయిపోతుంది కదా కదా చిన్న. ఈ చెత్త మొత్తం దాంట్లో వేసేద్దాం. నిండిపోయింది చెత్తోడు ఇంకా రావట్లేడు. అమ్మా చెప్పమ్మా చెప్పమ్మా, ప్యాంటా డాడీని ఏమని పోయేస్తాడు. దీంట్లోకి ఒక రెండు మూడు ఆనియన్స్ వేస్తున్నాను అనమాట. ఈ ఉల్లిగడ్డ తీయడం చాలా ఈజీ. చిన్నప్పుడైతే చాలా కష్టపడేది ఉల్లిగడ్డ తీయడానికి. దీన్ని అయితే ఫస్ట్ ఇక్కడ ఇక్కడ కట్ చేసేయాలి.
కట్ చేసేసి మధ్యలోకి ఒక ఘాటు పెట్టినామనుకోండి, ఇంకా ఈజీగా తీసేయచ్చు. ఇట్లా ఇలా వెళ్ళిపోతుంది ఈజీ. ఎంత నీట్గా వచ్చేసింది చూడండి. అమ్మా చెప్పమ్మా, తిండా డానా? కో కొట్టుపో, నువ్వు కూడా కొట్టు. అప్పుడు కానీ చల్లబడదు ప్రాణం. డాడీ కొట్టిండంట, మమ్మీకి వచ్చి చెప్తున్నాడు. మళ్ళీ కొడితే మళ్ళీ చల్లగా అవుతుంది. కోపం ఎక్కువసేపు ఉంచుకోకూడదు కదా. సో ఇవన్నీ అయితే కడిగేసుకుందాం. ఆడుకో. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కోయాల్సిన అవసరం అయితే లేదు, పప్పులోకి ఉడికిపోతాయి కదా. సో ఫోర్ పీసెస్ అయితే వేస్తున్నా. కొడదాం కొడదాం. అమ్మా కొట్టు. ఇప్పుడే వస్తున్నాయి మాటలు అభియానికైతే. సో పప్పులో వేసేద్దాం. సో ఇంకా పాలకూర అయితే ఉప్పులో వేసాం కదా, ఏమన్నా బ్యాక్టీరియా అవి ఉన్నా కానీ చచ్చిపోతాయి అన్నమాట. బేకింగ్ సోడా అది. భవిత అప్పుడే స్నానం కూడా వేసేసింది. సో దీంట్లో అయితే ఉప్పు కారం వేసేసి స్టవ్ మీద పెట్టేసేద్దాం. సో కారం అయితే కొద్దిగానే తింటారు మా వాళ్ళు. పప్పులో హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇంకా సాల్ట్. చలేస్తుందా? భవిత పొద్దు పొద్దుగాల స్నానం చేసేసింది. పాలకూరలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించి వేసేసుకుందాం, అంతే అన్నమాట. కుక్కర్ మూతని ఎప్పుడు ఇలా రబ్బర్ తీసేసి కడిగేసుకోవాలన్నమాట. ఏమన్నా ఫుడ్ పార్టికల్స్ ఉన్నా కానీ వెళ్ళిపోతాయి. అయిపోయింది. ఇంకా స్టవ్ మీద పెట్టేసేద్దాం. సో అన్నం అయితే అప్పుడే పొంగు వచ్చేసింది. ఆకుకూరలకి ఇలా వచ్చిన రబ్బర్స్ అయితే దేనికో ఒకదానికి యూజ్ అవుతాయి. ప్యాంట్ వేసుకొచ్చినావా? ప్యాంట్ వేసుకొచ్చినావా? Good boy. ఏం కావాలి? పాయి కావాలా? మార్నింగ్ లేవగానే ఎంత హ్యాపీగా పడుతుందో చూడండి. ఇటు గ్లాసీ గ్లాసు. మార్నింగ్ లేవగానే ఇది పడాలన్నమాట, బూస్టింగ్.
గట్ల ఉంటుంది. మళ్ళీ ఒక చేత్తో వీడియో, ఒక చేత్తో పోస్తే పాలు ఒలగడము ఇవన్నీ అవుతాయి అన్నమాట. ఆ పెట్టను చక్కెర అస్సలు వేయను నోట్ల. ఆహా, పాలలో చక్కెర తినడమే ఎక్కువ, ఇంకా నోట్లో కూడా తినాలా? ఇగో ఏయ్, పప్పు అయితే ఉడికిపోయింది, అన్నం రై రైస్ అయిపోయింది, పప్పు అయిపోయింది, పాలు తాగేసిండు అవ్యానైతే. బాగా అలవాటు, తనే తాగేస్తాడు. అన్నమైనా పాలైనా ఏవైనా సరే తనంతటా తాను తీసుకుంటాడు అనమాట. పిల్లలకి ఇలాగే అలవాటు చేయాలి, లేకపోతే చాలా కష్టం అయిపోయింది అనమాట. అయిపోయిందా? మరి సింక్లో పడే, సింక్లో అయిపో. Good boy, good boy. మూతి కడగాలంట. Good boy. తుచ్చుకో తుచ్చుకో అది. ఇంకెళ్ళిగా ఆడుకోపో. Bye bye. పోపు పెట్టేస్తే పని అయిపోతుంది. మొత్తానికైతే పోపు పెట్టేసిన, అన్నం పప్పు రెడీ. అన్నం తినవా?
ఫస్ట్ జుట్టు అద్దుకో.
ఫస్ట్ చుట్టేయాలా? పద, రెడీ అయిపోయింది, వంట అయిపోయింది. జుట్టేసి వచ్చి బాక్స్ పెట్టేస్తా, పద. అలా మొత్తానికి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి వచ్చిన అనమాట ఇప్పుడే. ఇంక బుడ్డోడైతే ఆడుకుంటున్నాడు బయట. ఏం ఆడుకుంటున్నావు? కారు ఆడుకుంటున్నాడంట. ఇంకా ఇంట్లో పని చేసుకోవాలి.